క్రైస్తవ్యం అనంటే సాక్షాత్తు జీవము కలిగిన దేవునితో సహవాసం కలిగిన వాళ్ళు క్రైస్తవులంటే. ఈ వేళకి బుద్ధి తక్కువ వాళ్ళు, కులాన్ని పట్టుకుని ఏడ్చేవాళ్ళు కొంతమంది, డబ్బుల కోసం ఏడ్చేవాళ్ళు కొంతమంది, చుట్టాల కోసం ఏడ్చేవాళ్ళు కొంతమంది. నువ్వు దేవునికి పడు, నువ్వు దేవునిని కలిగి బ్రతుకు, దేవునిని ఆరాధించు, దేవునిని సేవించు, దేవుని ఘనపరచు. అన్య జనుల ఎదుట నీ సాక్ష్యం అలా అలా వజ్రంలాగా ప్రకాశించాలి. ఆమేన్, హల్లెలూయా. అన్యజనుల మధ్య నీ సాక్ష్యం ప్రజ్వరిల్లాలి. నీ ప్రాణం పోయినా, నీ డబ్బు పోయినా, నీ బిడ్డలు పోయినా, నీ బ్రతుకే పోతుంది అనుకున్నా రవ్వంత కూడా వెనకడుగు వేయొద్దు. కారణం ఏంటో తెలుసా? ఇదిగో చూడండి, ఇక్కడ వీళ్ళు అన్నీ పోతాయి, సర్వం పోతుందని అనుకున్నా సరే రాజుతో ధైర్యంగా మాట్లాడేసరికి అగ్నిగుండాన్ని ఏడింతలు పెంచారు. విసరండ్రా ఇప్పుడు వాళ్ళని అన్నాడు. బలశూరులు, కండలు తిరిగిన యోధులు, వీళ్ళను పట్టుకొని ఆ అగ్నిగుండంలోనికి అలా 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 ఊపి విసిరేశారు. ఈ షద్రకు మేషాకు అబేద్నెగోలని అగ్నిగుండంలో వేసేశారు. ఆ వేసేటప్పుడు కూడా నేను అనుకుంటున్నాను, దేవానికి స్తోత్రం, చచ్చిపోతున్నావు నీ దగ్గరకు తీసుకో అని ఉంటారు బహుశా వాళ్ళు. లేకపోతే ప్రభువా వీళ్ళు మమ్మల్ని వేసేస్తున్నారు, నీ ఇష్టం, నువ్వేం చేస్తావో చేసుకో అని వాళ్ళ ప్రాణాత్మ దేహాలను దేవుని చేతుల్లో పెట్టేశారు. ఈ విసిరిన వాళ్ళు సెగ తగిలి చనిపోయారు. కానీ విసరబడిన వీళ్ళు ఆ అగ్నిలో అలా సంచరిస్తా ఉన్నారంట చచ్చిపోకుండా. చప్పట కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో మార్చి నెల పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. నల్గొండలో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో మార్చి నెల ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో మార్చి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్దడోర్నాల.
మాచర్లలో మార్చి నెల ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ఏలూరులో మార్చి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Rajahmundry.
అనంతపురంలో మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈమె మండపేట నుండి వచ్చింది, కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర Addada వచ్చింది. నడకలేదు, కాలుకి ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆమె మందులు వాడినా తగ్గక కాలు ఉబ్బిపోయి పోటు వచ్చేసేసి, నాకు వెనక ముందు ఎవరు లేరయ్యా, నేను ఒంటరిదాన్నయ్యా, నేనేమైపోతానో, ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదయ్యా, టీవీలో చూసి వచ్చాను అయ్యా, నా మీద చెయ్యేసి ప్రార్థన చెయ్యి అని చెప్పి ఓకే ఏడుస్తోంది. ఆ పరిస్థితుల్లో దగ్గర తీసుకొని ఆ కాలును చూసి ప్రభు స్వస్థపరచునాయనని ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క ఆత్మ నాలో అంటున్నాడు, ఆమె నేను బాగు చేస్తానని చెప్తున్నాడు. అప్పుడు అదే మాట ఏమో చెప్పా, నువ్వు మందులు వాడినా తగ్గలేదు, కానీ దేవుడు నీకు తగ్గిస్తానంటున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండమ్మా, ఏడవకంటే నా పరిస్థితి ఏమైపోద్దోనయ్యా, నేను బేదరాలనయ్యా అని ఏడుస్తోంది. ఈ రోజు నా ఇక్కడికి వచ్చింది, నేను గుర్తుపట్టలా, లోనకు వచ్చో కిలకిల నవ్వుతోంది, కానుకిస్తోంది. ఏంటమ్మా అంటే, అయ్యా నా కాలు తగ్గిపోయింది, నేను మొన్న అక్కడికి వచ్చింది నేనే అని చెప్పి కాలు చూపించిందండి. చప్పట్ల కొట్టి దేవుని స్తుతిద్దాం.